శాసనసభ ఎన్నికల్లో ఊహించని ఫలితాలు చూసిన భారాస లోక్సభ ఎన్నికల్లో ఖాతా తెరవకపోవడం చాలా మందిని ఆశ్చర్యంలోనే పడేసింది. ఒక్కచోటైనా అభ్యర్థులను గెలిపించుకోకపోగా ఎనిమిది స్థానాల్లో ధరావత్తు కూడా దక్కించుకోలేకపోవడమే అందుకు కారణం. నేతల వలసలు, దీటైన అభ్యర్థుల లేమి పార్టీని ఘోర పరాజయం పాలు చేసింది. కేసీఆర్ సొంత నియోజకవర్గం మెదక్లో కూడా గులాబీ దళం సత్తా చాటలేకపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో అండగా ఉన్న గ్రేటర్ ఓటర్లు, మైనారిటీ ఓటర్లు కూడా భారాసకు దూరమయ్యారు. ఎన్నడూ చూడని ఓటమి ఎదురైన నేపథ్యంలో పార్టీ భవిష్యత్తును కాపాడుకోవాల్సిన పరిస్థితి. అందుకే ఇప్పుడు శ్రేణుల్లో స్థైర్యం నింపడం, వలసల నుంచి పార్టీని కాపాడుకోవడం భారాస అధినాయకత్వానికి కీలకంగా మారింది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాల్సి ఉంది.
పద్నాలుగు లోక్సభ స్థానాల్లో గెలవబోతున్నామని అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తే ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితికి ఒక్కటంటే ఒక్క స్థానం కూడా దక్కని పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఓటమితో ప్రతిపక్ష పాత్రకే పరిమితమైన ఆ పార్టీ ఇప్పుడు లోక్సభలో ప్రాతినిధ్యం కోల్పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం వెంటనే జరిగిన లోక్సభ ఎన్నికలు పార్టీకి సవాల్గానే నిలిచాయి. ఎన్నికల కోసం సన్నాహక సమావేశాలు నిర్వహించి పార్టీని శ్రేణులను సమాయత్తం చేసినప్పటికీ అంతగా ఫలితం ఇవ్వలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఒక్క ఓటమికే నేతల వలసలు జోరందుకున్నాయి. సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు పలువురు సీనియర్ నేతలు, ఇతర ప్రజా ప్రతినిధులు పార్టీకి గుడ్ బై చెప్పారు. చాలా చోట్ల పురపాలికలు, నగరపాలికలు గులాబీ పార్టీ నుంచి చేజారాయి. పలువురు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీకి గుడ్ బై చెప్పారు. శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన అనంతరం నేతలు, కార్యకర్తలు శ్రేణుల్లో నిరుత్సాహం మరింతగా పెరిగిపోయింది. ఇది లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా దక్కకపోవడానికి కారణమైంది. శాసనసభ ఎన్నికల ఓటమి అనంతరం భారాస అధిష్టానం నుంచి భరోసా ఇచ్చే ప్రయత్నాలు జరిగినా అవి అంతగా ఫలించలేకపోవడమే వారికి ఇబ్బందిగా మారింది. సీనియర్ నేతలు కేశవరావు, కడియం శ్రీహరి, ఎంపీలు రంజిత్ రెడ్డి, పసునూరు దయాకర్, వెంకటేష్ నేత, బీబీ పాటిల్, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు తదితరులు పార్టీకి గుడ్ బై చెప్పారు. అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశాక రంజిత్ రెడ్డి, కడియం కావ్య పార్టీని వీడారు. మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పార్టీని వీడి ఇతర పార్టీల నుంచి లోక్సభ అభ్యర్థులుగా ఎన్నికల బరిలో దిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా తగిన గుణపాఠాలు నేర్చుకోలేదని, దిద్దుబాటు చర్యలు చేపట్టలేదన్న భావన పార్టీలో ఉంది. సన్నాహక సమావేశాల్లో వచ్చిన అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నామని చెప్పినా అది జరగలేదని అంటున్నారు. అటు ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యేల చేతుల్లోనే లోక్సభ ఎన్నికల బాధ్యతలను ఉంచడాన్ని చాలా మంది కింది స్థాయి నేతలు జీర్ణించుకోలేదు. మాజీల కారణంగానే పార్టీ ఓడిపోతే తిరిగి వాళ్ల చేతిలోనే పెత్తనాన్ని పెట్టడంపై లోక్సభ ఎన్నికల ఓటమికి ఇది కూడా ఓ కారణం.
గతంలో ఈ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో గెలిచిన తొమ్మిది స్థానాలలో ఈసారి ఒక్కటి కూడా గెలవలేనటువంటి పరిస్థితి, ఎనిమిది చోట్ల ధరావతి కూడా కోల్పోయిన దుస్థితి ఆ పార్టీకి దాపరించింది. ఇప్పటికి కూడా వాళ్ళు మరి ఇంత జరిగినా ఆయన ఒక్క సీటు గెలవలేకపోయినా తాను ప్రధానమంత్రి రేసులో ఉన్నానంటాడు. మరి అందులో ఉన్న హేతుబద్ధత, వాస్తవికత ఏమిటో ఆయన అర్థం చేసి, ఇది కాకుండా కేసీఆర్ కుమార్ కుమార్తె కవితపై ఈ ఈ మద్యం కుంభకోణంలో ఒక దీర్ఘకాలంగా జైల్లో ఉండడము, ఈడీ అరెస్టు చేసి ప్రశ్నిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా వీళ్ళ అవినీతి, కుటుంబ పరిపాలన, ఇవి తెలంగాణ ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేకుండా ఒక దోపిడీ, అవినీతి పాలన సాగించినారంటే అభిప్రాయాలు బలంగా పెరుగుతూ ఉండడం వల్ల ఆ పార్టీకి ఇప్పటికీ లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం, పైగా ఢిల్లీలో ఉండి వీళ్ళు చేసేది ఏమి లేదు, గతంలో చేసింది ఏమి లేదు, తమ తడాకా చూపిస్తామని కేసీఆర్ ఒక బి బిరాలు పోతున్నప్పటికి కూడా వాస్తవంగా పెద్ద పోరాటాలు చేసిన ఏమీ లేదు. అనేక కీలకమైనటువంటి బిల్లుల ఓటింగ్ సమయంలో మోడీకి అండగా నిలిచినారటువంటి ఒక విమర్శలు కూడా మనం వింటున్నాం. అందువల్లే ఒక పదేళ్లలో ఒక తిరుగులేని అధికారం చలాయించినటువంటి ఒక భారతీయ రాష్ట్ర సమితి కేసీఆర్ పార్టీకి ఈ దుస్థితి సంభవించిందనేది చెప్పక తప్పదు.
చాలామంది భారాస ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల్ని సీరియస్గా తీసుకోలేదని కూడా పార్టీలో చర్చ ఉంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత ఆ పార్టీ అధినాయకత్వంలోనూ ఇంకా మార్పు రాలేదన్న భావన ఉంది. పార్టీలో అంతర్గత కలహాలున్నా పెద్దగా పట్టించుకోలేదని, సర్దుబాటు చేయలేదని చెప్తున్నారు. కొన్ని స్థానాల్లో భారాసకు దీటైన అభ్యర్థులు కరువయ్యారు. ముందు ఖరారు చేసిన వారు తప్పుకోవడంతో కొత్త వారిని అన్వేషించాల్సి వచ్చింది. మెదక్లోనూ అభ్యర్థిత్వంపై కూడా కొంత ఊగిసలాట చోటు చేసుకుంది. కేసీఆర్, హరీష్ రావు నియోజకవర్గాలు ఉన్న చోట మెదక్లో కూడా సానుకూల ఫలితాన్ని రాబట్టుకోలేకపోయింది. ఈ స్థానం పరిధిలోని నియోజకవర్గాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో భారాసకు వచ్చిన భారీ మెజార్టీలను కాదని లోక్సభ ఎన్నికల్లో భాజపాకు పెద్ద ఎత్తున ఓట్లు వచ్చాయి. కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరూ లోక్సభ ఎన్నికల బరిలో దిగకపోవడం కూడా భారాస ఓటమికి ఓ కారణంగా పార్టీ నేతలు చెప్తున్నారు. పార్టీ పెట్టినప్పటి నుంచి కొన్ని ఉప ఎన్నికలను మినహాయిస్తే ప్రతి ఎన్నికలోనూ కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరో ఒకరు పోటీలో నిలిచారు. కానీ ఈసారి ఎవరూ పోటీ చేయలేదు. కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టు కాగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల్లో ఎవరో ఒకరు పోటీ చేస్తారన్న ప్రచారం మొదట్లో జరిగింది. కానీ ఎవరూ లోక్సభ ఎన్నికల బరిలో దిగలేదు. ఇక శాసనసభ ఎన్నికల్లో పట్టం కట్టిన గ్రేటర్ ఓటర్లు పూర్తిగా గులాబీ పార్టీకి దూరమయ్యారు. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో పాటు లోక్సభ ఎన్నికలు రావడంతో అసెంబ్లీ ఎన్నికల్లో భారాసకు ఓటు వేసిన వారు భాజపా వైపు వెళ్లారు. అసెంబ్లీ ఎన్నికల్లో అండగా నిలిచిన మైనార్టీ ఓటర్లు ఈసారి పూర్తిగా భారాసకు దూరమయ్యారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మొత్తానికి భారాసకు ఈ ఎన్నికల్లో ఏదీ కలిసి రాకపోవడంతో ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది.
శాసనసభలో మరి వాళ్ళ గణనీయమైన బలం ఉంది. ఎందుకు ప్రజా వీళ్ళు ప్రజా సమస్యలపై నిలదీయరు అనేటువంటి చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు ప్రధానంగా శాసనసభ ప్రజావేదిక, అక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలని ప్రజలకు ఇస్తామని చెప్పినటువంటి చేయనట్టు అమలు చేయనటువంటి గ్యారంటీలు కావచ్చు, వాగ్దానాలు కావచ్చు, వాటిని నిలదీసి నిల ప్రశ్నించినప్పుడే ఆ పార్టీకి మన్ననలు పెరుగుతాయి. ప్రజలకు ఏదైనా లబ్ధి చేకూర్చాలి. ప్రభుత్వం నుండి చేకూర్చినప్పుడు ప్రజల వెంట నిలిచి వాళ్ళ తరపున పోరాడినప్పుడే భారతీయ రాష్ట్ర సమితికైనా భారతీయ జనతా పార్టీకైనా మనుగడ మన్నన ఉంటాయనే వాస్తవాన్ని ఆ పార్టీల నాయకత్వం గుర్తించాలి.
లోక్సభ ఎన్నికల ఓటమి నేపథ్యంలో ఇదే అదునుగా కాంగ్రెస్, భాజపాలు భారాసను అన్ని రకాలుగా దెబ్బతీసే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. నేతల వలసలు కూడా జోరందుకునే అవకాశం లేకపోలేదు. ఈ పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవడంతో పాటు నేతలు శ్రేణుల్లో స్థైర్యం కల్పించాల్సిన బాధ్యత భారాస అధినాయకత్వంపై ఉంది. నేతలు పార్టీని వీడకుండా చూసుకోవాలి. కార్యకర్తలు శ్రేణుల్లో భరోసా కల్పించడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది. భారాసకు భవిష్యత్తు ఉంటుందన్న నమ్మకాన్ని పార్టీ నేతలు శ్రేణుల్లో కల్పించాల్సిన కనీస బాధ్యత గులాబీ పార్టీపై అత్యవసరంగా ఉంది.